ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ గురించి మనం రోజూ పేపర్లలో చదువుతూ ఉంటాం.
అవును, తరచుగా వింటూ ఉంటాం.
కానీ ఒక ఉద్యోగిని సస్పెండ్ చేయడం వెనుక అసలు కథేంటి? ఏ రూల్స్ పాటిస్తారు? మన దగ్గర కొన్ని ప్రభుత్వ ఉత్తర్వులు, సర్క్యులర్లు ఉన్నాయి.
ఉన్నాయి.
వీటి ఆధారంగా అసలు ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎందుకు, ఎప్పుడు, ఎలా సస్పెండ్ చేస్తారు? ఆ సమరంలో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ విషయాలను కొంచెం లోతుగా విడమర్చి మాట్లాడుకుందాం.
తప్పకుండా. పైకి చూస్తే ఇవి కేవలం ఆఫీస్ రూల్స్లా కనిపిస్తాయి. కానీ నిజానికి వీటిలో ఒక పెద్ద బ్యాలెన్సింగ్ యాక్ట్ ఉంటుంది.
బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటే?
అంటే ఒకవైపు ప్రభుత్వ పరిపాలన సజావుగా సాగాలి, మరోవైపు ఉద్యోగి హక్కులను కాపాడాలి. ఈ రెండిటి మధ్య సమతుల్యత సాధించడానికే ఈ నియమాలను రూపొందించారు. ఈ పత్రాలు ఆ బ్యాలెన్స్ని ఎలా సాధించడానికి ప్రయత్నిస్తున్నాయో చూద్దాం.
సరే, అయితే మొదటి ప్రశ్నతోనే మొదలు పెడదాం. అసలు ఒక ఉద్యోగిని ఎప్పుడు సస్పెండ్ చేస్తారు? కేవలం అనుమానం ఉంటే సరిపోతుందా?
మంచి ప్రశ్న. సాధారణంగా ఒక ఉద్యోగి మీద తీవ్రమైన ఆరోపణలు వచ్చి వాటిపై డిపార్ట్మెంటల్ విచారణ మొదలైనప్పుడు లేదా మొదలు పెట్టబోతున్నప్పుడు సస్పెండ్ చేస్తారు.
ఓహో, అంటే విచారణ మొదలయ్యాక.
అవును. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. సస్పెన్షన్ అనేది శిక్ష కాదు. అదొక ముందు జాగ్రత్త చర్య.
ముందు జాగ్రత్త చర్య అంటే?
అంటే ఉద్యోగిని శిక్షించడం కోసం కాదు, ఆఫీసు పని సాఫీగా సాగడం కోసం, విచారణ నిష్పక్షపాతంగా జరగడం కోసం తీసుకునే ఒక తాత్కాలిక చర్య అన్నమాట.
ఖచ్చితంగా.
ఉద్యోగి అదే పదవిలో కొనసాగితే తనపై జరుగుతున్న విచారణకు సంబంధించిన ఫైళ్లను మార్చేయగలడని.
లేదా సాక్షులను బెదిరించగలడని.
అవును. అధికారులు అలా భావించినప్పుడు విచారణ పూర్తయ్యే వరకు అతన్ని లేదా ఆమెను తాత్కాలికంగా విధులకు దూరం పెడతారు. అంతే. అంతకు మించి దానికి వేరే ఉద్దేశ్యం ఉండకూడదు.
ఒకసారి సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చాక అది వెంటనే అమల్లోకొస్తుందా, లేక ఉద్యోగి ఆఫీస్కొచ్చి దాన్ని తీసుకున్నాకే మొదలవుతుందా?
ఆ ఈ విషయంలో డెబ్భైల నాటి ఒక ప్రభుత్వ ఉత్తర్వు చాలా స్పష్టత ఇచ్చింది.
ఏం చెబుతోందది?
ప్రజాప్రయోజనాల దృష్ట్యా ఆర్డర్ జారీ చేసిన తేదీ నుంచే సస్పెన్షన్ అమలులోకి వస్తుంది. ఉద్యోగికి ఆ ఆర్డర్ అందిందా లేదా అన్నది రెండవ పక్షం.
ఓ, అంటే వాళ్ళు డ్యూటీలో లేకపోయినా, ఊళ్ళో లేకపోయినా సరే ఆర్డర్ జారీ అయిన క్షణం నుంచి వాళ్ళు సస్పెన్షన్లో ఉన్నట్టే లెక్క. ఆసక్తికరంగా ఉంది.
అవును. అంతేకాదు, సస్పెన్షన్లో ఉన్నప్పుడు కూడా ఉద్యోగిపై ప్రభుత్వానికి కొంత అదుపుంటుంది.
ఎలా?
ఉదాహరణకు, సంబంధిత అధికారి అనుమతి లేకుండా వాళ్ళు హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లడానికి వీల్లేదు. విచారణకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అందుబాటులో ఉండాలి.
అంటే సస్పెన్షన్లో ఉన్నారు కదా అని హాలిడేకి వెళ్ళిపోతాననడానికి వీల్లేదన్నమాట.
వీల్లేదు. ఒక రకంగా వాళ్ళు ఇంకా డిపార్ట్మెంట్ పర్యవేక్షణలోనే ఉన్నట్టు లెక్క.
సరే, ఇది ఒక అధికారి ఆర్డర్ ఇచ్చి సస్పెండ్ చేసే పద్ధతి. కానీ కొన్నిసార్లు వాళ్ల ప్రమేయం లేకుండానే సస్పెన్షన్లోకి వెళ్ళిపోతారని విన్నాను.
అవును.
ఉదాహరణకు ఒక ఉద్యోగిని పోలీసులు అరెస్టు చేస్తే ఏమవుతుంది? అప్పుడు కూడా ఇలాగే ఆర్డర్ జారీ అయ్యే వరకు ఆగాల?
అక్కడికే వస్తున్నాను. దీన్నే మన అధికారిక పరిభాషలో డీమ్డ్ సస్పెన్షన్ అంటారు.
డీమ్డ్ సస్పెన్షన్
అంటే సస్పెన్షన్లో ఉన్నట్లుగా భావించడం. ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఏదైనా క్రిమినల్ కేసులోగాని మరేతర కారణంతోగాని నలభై ఎనిమిది గంటలకు మించి పోలీసు లేదా జ్యుడిషియల్ కస్టడీలో ఉంచితే.
నలభై ఎనిమిది గంటలు.
అవును, నలభై ఎనిమిది గంటలకు మించి కస్టడీలో ఉంచితే ఇక వాళ్ల కోసం ప్రత్యేకంగా సస్పెన్షన్ ఆర్డర్ జారీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్లు ఎప్పుడైతే కస్టడీలోకి వెళ్లారో ఆ క్షణం నుంచే ఆటోమేటిక్గా సస్పెండ్ అయినట్టుగా ప్రభుత్వం భావిస్తుంది.
ఒక్క నిమిషం, అంటే ఆటోమేటిక్గానా? వాళ్ల బాస్కా విషయం తెలిసేలోపే వాళ్ళు సస్పెండ్ అయినట్ట?
ప్రాథమికంగా అవును.
ఇది ఉద్యోగి కోణం నుండి చూస్తే కొంచెం అన్యాయంగా అనిపించదంటారా? ఒకవేళ తప్పుడు కేసులో ఇరికిస్తే ఎలాంటి విచారణ లేకుండానే ఆటోమేటిక్గా సస్పెండ్ అయినట్టే కదా?
మీరు అడిగిన దాంట్లో ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. కానీ దీని వెనుక ఉన్న తర్కం చాలా సింపుల్. జైల్లో లేదా పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఆఫీస్కొచ్చి తన విధులను నిర్వర్తించలేడు కదా?
నిర్వర్తించలేడు, నిజమే.
కాబట్టి ఇది సహజంగానే జరిగిపోతుంది. ఇది శిక్ష కాదు, కేవలం వాస్తవ పరిస్థితిని గుర్తించడమే. అయితే ఆ ఉద్యోగి కస్టడీలో ఉన్నాడని తెలిసిన తర్వాత సంబంధిత అధికారి ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరిస్తూ ఒక ఉత్తర్వు జారీ చేస్తారు. అది కేవలం ఒక లాంఛనం మాత్రమే.
అర్థమైంది. సరే, ఒక ఉద్యోగి సస్పెండ్ అయ్యాడు, ఇక ఆఫీస్తో సంబంధం లేదు. మరి వాళ్ల జీవనాధారం సంగతేంటి? జీతం పూర్తిగా ఆగిపోతుందా?
లేదు లేదు, ఇది చాలా కీలకమైన అంశం. ఇక్కడే ఉద్యోగి హక్కుల ప్రస్తావన వస్తుంది.
ఓకే.
మన రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కు. దాన్ని దృష్టిలో ఉంచుకునే జీవనాధార భత్యం లేదా సబ్సిస్టెన్స్ అలవెన్స్ అని ఏర్పాటు చేశారు.
Subsistence allowance.
అవును. ఉద్యోగి సస్పెన్షన్లో ఉన్నా వారిని, వారి కుటుంబాన్ని పూర్తిగా గాలికి వదిలేయకూడదు. అందుకే వారికి పూర్తి జీతం కాకపోయినా అందులో కొంత భాగాన్ని జీవనాధార భత్యంగా చెల్లిస్తారు.
ఈ భత్యం ఎప్పుడూ ఒకేలా ఉంటుందా, లేక ఏమైనా మార్పులు ఉంటాయా? ఎందుకంటే కొన్నిసార్లు ఈ విచారణలు ఏళ్ల తరబడి సాగుతాయి కదా.
నిజమే. ఆ సమస్యను కూడా ప్రభుత్వం గుర్తించింది. అందుకే సస్పెన్షన్ మూడు నెలలు దాటిన తరువాత విచారణ ఆలస్యం కావడానికి ఉద్యోగి కారణం కాకపోతే
ఉద్యోగి కారణం కాకపోతే
ఆ కాకపోతే ఆ జీవనాధార భత్యాన్ని యాభై శాతం వరకు పెంచే అవకాశం ఉంది. ఇది ఉద్యోగికి చాలా పెద్ద ఊరట.
అయితే దీనికేమైనా షరతులున్నాయా?
ఖచ్చితంగా ఒక ముఖ్యమైన షరతు ఉంది. ఈ భత్యం అందుకుంటున్న ప్రతి నెలా ఉద్యోగి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి.
ఎలాంటి సర్టిఫికెట్?
నేను సస్పెన్షన్లో ఉన్న ఈ సమయంలో మరే ఇతర ఉద్యోగం, వ్యాపారం లేదా వృత్తిలోనూ లేను, నాకు వేరే ఆదాయ వనరులు లేవు అని వాళ్ళు డిక్లేర్ చేయాలి. అప్పుడే ఈ భత్యం చెల్లిస్తారు.
ఓకే, ఇది ఈ సౌకర్యాన్ని దుర్వినియోగం చెయ్యకుండా నిరోధించడానికి పెట్టిన ఒక నిబంధన అన్నమాట.
అవును.
బాగుంది. అయితే అన్ని రకాల ఆరోపణలకు ఒకే రకమైన విధానం పాటిస్తారా, లేక కొన్ని తీవ్రమైన కేసులలో ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరిస్తుందా?
ఉదాహరణకు అవినీతి ఆరోపణలు వస్తే.
అక్కడికే వస్తున్నాం. అవినీతి, లంచం, ఆదాయానికి మించిన ఆస్తులు వంటి కేసులలో ప్రభుత్వం చాలా కఠినంగా జీరో టాలరెన్స్ విధానంతో ఉన్నట్లు ఈ పత్రాలు స్పష్టం చేస్తున్నాయి.
అంటే?
ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉద్యోగులను తక్షణమే ఏమాత్రం ఆలస్యం చేయకుండా సస్పెండ్ చేయాలని ప్రభుత్వ ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
అంటే ఇక్కడ విచారణ మొదలవ్వాలా వద్దా అనే ఆలోచించేది కూడా ఉండదనమాట. ఆరోపణ రాగానే వెంటనే చర్యలు తీసుకుంటారు.
అవును, ఇది కేవలం అవినీతి కేసులకే పరిమితం కాదు. వరకట్నం మరణాలు లేదా వరకట్నం వేధింపుల వంటి తీవ్రమైన సామాజిక నేరాలలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉద్యోగులను కూడా వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఓ, వరకట్నం కేసులు కూడానా? అవును. దీని వెనుక ఉన్న భావన ఏమిటంటే, ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి ప్రభుత్వ పదవిలో ఒక్క క్షణం కూడా కొనసాగడం ప్రజా విశ్వాసానికి, ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. అందుకే ఈ కఠిన వైఖరి.
అంటే ఇది పరిపాలనా క్రమశిక్షణతో పాటు సమాజం పట్ల ప్రభుత్వ బాధ్యతను కూడా చూపిస్తోందన్నమాట. అంత బాగానే ఉంది. కానీ ఒకసారి సస్పెండ్ చేశాక ఆ కేసు కోర్టులోనో డిపార్ట్మెంట్లోనో తేలే వరకు ఆ ఉద్యోగి పరిస్థితి అంతేనా?
లేదు.
కొన్నిసార్లు కేసులు పదేళ్లు కూడా నడుస్తాయి. అంతకాలం సస్పెన్షన్లోనే ఉండాలా?
అస్సలు కాదు. ఇక్కడే ఈ నియమాలలో ఉన్న మరో ముఖ్యమైన రక్షణ కవచం గురించి మనం మాట్లాడుకోవాలి. సస్పెన్షన్ అనేది నిరవధికంగా కొనసాగే ప్రక్రియ కాకూడదు. దాన్ని ఒక శిక్షగా మార్చకూడదు.
మరేం చేస్తారు?
అందుకే ప్రతి సస్పెన్షన్ కేసును ఎప్పటికప్పుడు సమీక్షించాలని స్పష్టమైన ఆదేశాలున్నాయి. ముఖ్యంగా ఆరు నెలలు గడిచిన తర్వాత.
ఆరు నెలల తర్వాత?
అవును. ఈ ఉద్యోగిని ఇంకా సస్పెన్షన్లో కొనసాగించడం నిజంగా అవసరమా, విచారణకు ఏమైనా ఆటంకం కలిగిస్తాడా అని అధికారులు సమీక్షించి సరైన కారణాలతో ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఓ, అంటే ప్రతి ఆరు నెలలకొకసారి రివ్యూ చేయాలన్నమాట. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఆపే ఒక రక్షణ కవచం లాంటిది.
మీరు సరిగ్గా చెప్పారు. ఇది ఒక రకమైన checks and balances system. Suspension అవసరమా లేదా అని నిరంతరం బేరీజు వేస్తూ ఉండాలి. ఒకవేళ అవసరం లేదనిపిస్తే సస్పెన్షన్ను ఎత్తివేయవచ్చు.
సరే, సమీక్ష తర్వాత సస్పెన్షన్ ఎత్తివేశారనుకుందాం. ఆ ఉద్యోగి మళ్లీ తన పాత సీటుకే వెళ్తాడా?
సాధారణంగా అలా చెయ్యరు.
ఒకవేళ సస్పెన్షన్ను ఎత్తివేస్తే ఆ ఉద్యోగిని తిరిగి అదే స్థానంలో కాకుండా అంత ప్రాధాన్యత లేని లేదా నాన్ సెన్సిటివ్ పోస్టుకు బదిలీ చెయ్యాలని ఒక సూచన ఉంది.
ఇది కూడా ఒక ముందు జాగ్రత్త చర్య.
అవును, ఇది కూడా ఒక ముందు జాగ్రత్త చర్యే. ఏ ఆరోపణల మీద సస్పెండ్ అయ్యాడో అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో మళ్లీ పునరావృతం కాకుండా చూసేందుకే ఈ ఏర్పాటు.
ఈ పత్రాలలో జీవనాధార భత్యం చెల్లింపు గురించి ప్రభుత్వం పదే పదే నొక్కి చెబుతున్నట్టు అనిపిస్తోంది. ఆలస్యం చేయకూడదని చాలా గట్టిగా చెప్పినట్టున్నారు.
అవును, అది చాలా ముఖ్యం. కొన్నిసార్లు కోర్టులు లేదా ఉన్నతాధికారులు సస్పెన్షన్ను రద్దు చేసి ఉద్యోగిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆదేశిస్తారు.
దాన్ని రీఇన్స్టేట్మెంట్ అంటారు కదా?
అవును, రీఇన్స్టేట్మెంట్. కానీ ఆఫీస్లో ఫైళ్లు కదలక ఆ ప్రక్రియ ఆలస్యమవుతుంది. అలాంటి పెండింగ్లో ఉన్న కేసులలో కూడా ఉద్యోగి డ్యూటీలో చేరే వరకు జీవనాధార భత్యం కొనసాగించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది.
అంటే పునరుద్ధరణ ఆలస్యమైనంత మాత్రాన ఉద్యోగికి జీవనాధార భత్యం ఆపడానికి వీల్లేదు.
వీల్లేదు. ఇది ఉద్యోగి ఆర్థిక భద్రతకు ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో చూపిస్తుంది.
మొత్తం మీద ఈ చర్చను చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ అనేది ఎవరో ఒక అధికారి ఇష్టానుసారం తీసుకునే నిర్ణయం కాదు.
అస్సలు కాదు.
దాని వెనక ఒక పటిష్టమైన నియమ నిబంధనల ఛత్రముంది. పరిపాలన సక్రమంగా నడవాలి, అదే సమయంలో ఉద్యోగి హక్కులకు భంగం వాటిల్లకూడదు అనే రెండు సూత్రాల మధ్య ఒక సున్నితమైన బ్యాలెన్స్ సాధించడానికి ఈ నియమాలు ప్రయత్నిస్తున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది.
నిజమే. ఒకవైపు అవినీతి, వరకట్నం వంటి తీవ్రమైన ఆరోపణలపై కఠినంగా ఉంటూ తక్షణ సస్పెన్షన్కు ఆదేశిస్తూనే, మరోవైపు సుదీర్ఘ సస్పెన్షన్ వల్ల ఉద్యోగి నష్టపోకుండా జీవనాధార భత్యం, ఆరు నెలలకోసారి సమీక్ష వంటి రక్షణలు కల్పించడం, ఇదంతా ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్లో భాగమే.
ఈ నియమాలన్నీ ఒక నిర్దిష్ట పరిపాలనా వ్యవస్థ కోసం ఒక నిర్దిష్ట కాలంలో రూపొందించబడ్డాయి. అయితే వేగంగా మారుతున్న ఈ సమాజంలో, సోషల్ మీడియాలో నిమిషాల్లో తీర్పులిచ్చేస్తున్న ఈ రోజుల్లో, నెమ్మదిగా పద్ధతి ప్రకారం సాగే ఈ అధికారిక ప్రక్రియలు ఎంతవరకు సమర్థవంతంగా పనిచేస్తాయి?
మ్మ్, మంచి పాయింట్.
ఇవి సంస్థను, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని ఇద్దర్నీ సమానంగా కాపాడగలుగుతున్నాయా? లేదా ఆధునిక కాలానికి అనుగుణంగా వీటిని కూడా మార్చాల్సిన అవసరముందా? ఇది ఆలోచించాల్సిన విషయం.